VIRAT MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం బ్రహ్మశ్రీ మరడాన సాంబశివరావు గారితో ఉన్నాము. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధనా ఉత్సవాల సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మహత్యాలు, కాలజ్ఞాన వాక్యాలు, ముఖ్యంగా ఆరాధనా ఉత్సవం యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం మరడాన సాంబశివరావు గారు.
నమస్కారం అండి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత విశేషాల గురించి, వారి కాలజ్ఞాన వాక్యాల గురించి, ముఖ్యంగా ఆరాధన ఉత్సవాల సందర్భంగా స్వామివారి గురించి మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, స్వామివారి గురించి ధర్మ ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారి గురించి విశేషాలు తెలియజేయవలసింది కోరుతున్నాను.
చాలా సంతోషం అండి. పురందరాది విభుదై సంసేవితాంఘ్రిద్వయం భక్తానాంచన మనఃపయోజ మధుపం పాపాటవీపావకం కామక్రోధ వినాశనం పురహరం కారుణ్యరత్నాకరం శ్రీ వీరబ్రహ్మ గురుస్వరూపమనఘం విశ్వాప్తకం భావయే. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన అవతారమూర్తి, కారణ జన్ముడు, విష్ణాంశ సంభూతుడు. చిన్నతనం నుంచి బాల్యమాదిగా అనేకమైనటువంటి మహిమలు చూపించిన కారణ జన్ముడు ఆయన. ఎందరో ఆయన మహిమను చవిచూసి ఆయన భక్తులై ఉత్తీర్ణులైనారు. అనేక వ్యాధులు పోయినాయి, కోర్టులో గెలిచారు. ఆయన ఒంటి మీదకు చాలా మంది పూనకాలు జరిగినాయి. ఆయన అప్పుడు ఉండి ఇప్పుడు లేకపోలేదు, ఇప్పుడు ఉండి అప్పుడు లేకపోలేదు. ఆయన సర్వప్రపంచము నాకు తండ్రి అయి, రక్షకుడై, శేషి అయి, భర్త అయి, జ్ఞేయుడై, స్వామి అయి, కర్త అయి, భోక్త అయి, సృష్టి స్థితి లయములకు కారణభూతుడైనటువంటి భగవంతుడున్నాడు. ఆయనే విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని భక్తుల యొక్క నమ్మకం. అనేక మందికి దర్శనం ఇచ్చారు. ఆయన మాట్లాడతాడు, తిరుగుతూ ఉన్నారు. ఆయన చెప్పిన వేదవాక్యములన్నీ కూడా ప్రత్యక్షంగా జరుగుతున్నాయి. అది కాలజ్ఞానం ఉన్నటువంటి గొప్ప యొక్క మహిమ. అనేక గ్రంథాల్లో కాలజ్ఞానం కలికాలం గురించి ఉండవచ్చు, కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాసినటువంటి ఆ వనగానపల్లిలో కొండ గుహలో కూర్చొని చిన్నతనం నుంచి ఆయన 14వ సంవత్సరంలో ఆవులు కాస్తూ ఆ గుహలో కూర్చొని ముళ్ళుతో, అక్కడ ఉన్న ముళ్ళుతో తాటియాకుల మీద రాసిన కాలజ్ఞానం 3 లక్ష ఆ బనగానపల్లిలో లోమఠంలో ఉన్నాయి. అవి చాలా మంది ఈశ్వరు గారి మఠంలో ఉన్నాయి, సిద్ధయ్య గారి మఠంలో ఉన్నాయి, బ్రహ్మంగారి మఠంలో ఉన్నాయి. అనేక మంది పూజలు చేసుకుంటున్నారు ఆయన గారి కాలజ్ఞానం. ఆయన అంటారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు శ్రీమద్రాజ మహామంత్రం ఆయన అందరికీ ఉపదేశించారండి. శ్రీమద్ మహారాజరాజ రాజోత్తమ పరాచర జగత్తు సంతాన సంచారణ సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ ప్రకల్పిత ప్రకృతి రూప స్వరూప సదానంద స్వరూపులైన అంతర్యోగ బహిర్యోగ భావయోగ భక్తి యోగ ప్రకట యోగ పాలన యోగ ప్రపంచక యోగ అవయోగులైన విద్యాత్మ వేదాత్మ వివిధాత్మ విచిత్రాత్మ పూర్ణాత్మ శతాత్మ అనంతాది సర్వాత్మ నానా నాయకులైన దివ్యగణ మునిగణ శక్తిగణ సౌమ్యగణ అవతారగణ అఖిలగణ అఖిల శక్తిగణ పరమ సుగుణ సంపన్నులైన అనంత వేద రహస్య జ్ఞాత విఖ్యాత పవిత్రాంగ సత్య స్వరూపులైన సేవాంతరంగ శ్రీ గురవే నమః. పరమార్థము ఎట్టిదో తెలియని నరులకు మంచి తత్వమును బోధించితీవు. స్వజనులుగా సర్వజనులను ప్రేమించి ఘనమగు చరితమున్ గరపితీవు. బ్రహ్మాండమున కల్ల బ్రహ్మ విద్యకు హక్కు కలదను విజ్ఞాన కర్తవీవు. బ్రహ్మాండమున కల్ల బ్రహ్మ విద్యకు హక్కు కలదను జ్ఞాన విజ్ఞాన కర్తవీవు. వెలయు కాల జ్ఞాన విజ్ఞాన దీపంబు వెలిగించి చూపిన వేల్పు వీవు. నాస్తికత్వము సహితం ఆస్తికత్వము చేసి భక్తి మార్గము చూపు ప్రభువీవు. శరణన్న మ్లేచ్చుని పరగ రక్షించి వరములిచ్చిన దేవార్థివీవు. నాయన చేసినాన్న ఇకనైన కరుంగవనెత్తి విశ్వముంజాయగ చూచి శాంతి సుధజల్లడి ముద్దు కరద్వయంబుతో ఈ అవివేక ధాత్రిని పునీతము చేసి అఖండ తేజ అఖండ తేజ భక్తి పూజ ప్రతి జీవికి నేర్పవే విరాట్ ప్రభో. ఓ అలాంటి మహనీయుడైనటువంటి స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవం చేయడం, భక్తులందరి యొక్క కోరికలు నెరవేర్చి అనేక మంది ఆయన మహిమలు చూపించారండి. అనేక గ్రామాల్లో, అనేక పట్టణాల్లో, అనేక జిల్లాల్లో, కర్ణాటకలో స్వామివారు కథలు చెప్పే భాగ్యం ఆయన కలిగించాడు మా గురువులు గారి యొక్క అనుగ్రహంతో.
ఇటు చూడండి.
కనుక ఆరాధన ఉత్సవాలు చేసి భక్తులందరూ ఆయన కరుణాకటాక్ష వీక్షణలకు పాత్రులై సుఖ సంతోషంతో వర్ధిస్తారని, ఆరాధన ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిపిస్తారని నేను ప్రార్థన చేస్తున్నాను. స్వస్తి. ఆయన కాలజ్ఞానము ఎన్నో గ్రంథాల్లో ఉండవచ్చు, ప్రత్యక్షంగా ఆయన జరుగుతుంది. ఆయన చెప్పాడు, నందికొండను గ్రామమందు జన్మించును, నందికొండను గ్రామమందును జన్మింతును, వీరభోగ వసంతుని పేరతోడ అవని నా భక్తులను రక్షణమునర్చు. ఓ పరమార్థము ఎట్టిదో తెలియని నరులకు మంచి తత్వమును బోధించి తీవు. స్వజనులుగా సర్వజనులను ప్రేమించి ఘనమగు చరితము గరపితీవు. సిద్ధయాక్షుని మంత్రసిద్ధుని గావించి ప్రత్యక్ష శివుడనా ప్రబలితీవు. విశ్వకర్మ కులంబున వేద విద్యమయ అవరిన శ్రీ పాపయార్యతనయ పోతులూరి దుర్గాబ్ధి పూర్ణచంద్ర వీర గురువాయ సద్ధర్మ విభవగే. నరాజకున్ ముందు నక్షత్రములు రాలు ప్రజలు కలహములు ప్రబలమును. ధూమకేతు ఒకటి తూర్పున కనిపించు గొప్ప కోవెలలన్నీ కూలిపోవు. పాంచాననుల వృత్తి పాడైపోవును. అద్దంకి సీమ భూకంపముందు కాళికాదేవి నరు రక్తంబు పీల్చు జార చోర అగ్ని యుద్ధము అపారమగును. తిరుపతిని మరి భ్రమరాంబ దేవళముల మొసలు చేరి చెరచు నమ్ముడు నిజంబు నన్ను నిజంబు నమ్ముడు నిజంబు. ఇట్టి వెన్నెన్న వింతల పుట్టినప్పుడు వీరభోగ వసంతుని పేరతోడ జననమంది అధర్మము చక్కజేసి నా భక్తులను రక్షణమ్మనర్తూ. బావి వరుసలేక వర్తించెదరు జనులు పంది పిల్లను ఎంగు ప్రసవమందు. బావి వరుసలేక వర్తించెదరు జనులు పంది పిల్లను ఎంగు ప్రసవమందు. కఠిన పాషాణములు కండలు గ్రక్కును కొండలు బద్దలై మండిపోవు. చిత్తము వ్యాధులచే జనులు నశింతురు. పగటి దుక్కలు దోజి భయము గల్గు దేవత.